హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి, ఇవి ఎండు చేపలు. ఎండు చేపల ఫ్రై చేయబోతున్నాను. ఇది శుభ్రంగా కడుక్కున్నటువంటి ఎండు చేపలు. ఈ సావిడా ముక్కలు అంటారు. ఇవి ఏదైనా నిగురు కూరల్లోకి, అలాగే పప్పుచారు, చింతపండు రసం, కారపొడి అలాంటి వాటిలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. నాన్ వెజ్ ప్రియులు, అలాగే డ్రై ఫిష్ని ఇష్టపడేవాళ్ళు చక్కగా ఇవి ఇలాగ వేపుకోవచ్చు. ఇవి ఇందులో ముందుగా చేపలను ఇలాగ నీట్గా సైడ్స్ కట్ చేసి ముళ్ళన్నీ నానబెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నీట్గా కడుక్కోవాలి. మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇలాగా క్లీన్ చేసేసుకుని దీనిలో సరిపడా కారం, అలాగే సాల్ట్, ఇది ఆల్రెడీ సాల్టీగా ఉంటాయండి ఈ పీసెస్, సముద్రపు చేపలు కాబట్టి ఇవి కొంచెం సాల్ట్ కొంచెం వేసుకుని సరిపడగా దీనిలో కొంచెం చికెన్ మసాలా వేసుకుని, చికెన్ మసాలా ఆర్ గరం మసాలా ఏదైనా టేస్టీగానే ఉంటుంది, వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని దీన్ని నీట్గా ఇలాగ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా కలిపేసుకోవాలి నీట్గానే. దీనిలో కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి. సరిపడగా కొద్దిగా కార్న్ ఫ్లోర్ వేసుకుని ఆయిల్ హీట్ అవుతుంది. అక్కడ హీట్ అయిన ఆయిల్లో ఈ విధంగా వేయించిన తర్వాత ఇలా ఉంటాయి. చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి వేడి వేడి అన్నంలోకి.